indiramma illu ఇసుక ఎలా? ఒక్కో ఇంటికి 25 క్యూబిక్ మీటర్లు అవసరం. అంటే దాదాపు మనం చూసుకుంటే ఒక్కొక్క ఇంటికి కనీసం 15 ట్రాక్టర్లు, 15 ట్రాక్టర్ల నుంచి 20 ట్రాక్టర్లు అవసరం. తొలి విడతకు 112 లక్షల క్యూబిక్ మీటర్ల సేకరణకు సర్కార్ కసరత్తు. ఇళ్ల నిర్మాణాలకు ప్రధానంగా ఇసుక అవసరం. మార్కెట్లో దీనికి ఇప్పటికే భారీ డిమాండ్ ఉంది. పేదలు డబ్బులు వెచ్చించి కొనలేని పరిస్థితి. మన ఇసుక మన వాహనం పథకం ద్వారా ఆన్లైన్లో బుక్ చేస్తే ఇసుక ఎప్పుడు వస్తుందో తెలియటం లేదు. బ్లాక్లో అయితే వెంటనే లభిస్తుంది. ఇలాంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. మొదటి విడతలో 4,50,000 ఇళ్లను నిర్మించాలని ప్రణాళిక. ఇందులో భాగంగా జనవరి 26న మండలానికి ఒక గ్రామం చొప్పున 563 గ్రామాల్లో 72,000 మందికి ఇళ్ల మంజూరు పత్రాలు అందజేశారు. మార్చి చివరి నాటికి మిగతా లబ్ధిదారులకు ఎంపిక జరుగుతుంది. రాష్ట్రం మొత్తం ఇల్లు ప్రారంభమైతే పెద్ద ఎత్తున ఇసుకను సరఫరా చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో లబ్ధిదారులకు ఉచిత ఇసుక సరఫరాపై దృష్టి పెట్టింది ప్రభుత్వం. కొరత రానివ్వకుండా ఏం చేస్తే బాగుంటుందో సూచించడానికి నలుగురు ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి కమిటీ కూడా వేశారు. ఇందిరమ్మ ఇళ్లకు ఇసుకను స్థానిక వాగుల నుంచి అయితే అందిస్తే ఖర్చు తక్కువ. కొన్ని ప్రాంతాల్లో తక్కువ అంటే పక్క జిల్లాల నుంచి తరలించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది ఖర్చుతో కూడుకున్న పని. ఇలాంటి సమయాల్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలో దీనిపై అధికారులు అయితే అధ్యయనం చేస్తున్నారు. అయితే మొత్తంగా ఒక్కో ఇంటి నిర్మాణానికి అవసరమైన ఇసుక పరిమాణం చూసుకుంటే 25 క్యూబిక్ మైల్ అంటే 25 ట్రాక్టర్లు అని చెప్తున్నారు. ఇక 4 విడతల్లో పునాది, పిల్లర్లు, స్లాబు, గోడల నిర్మాణం దశలో పంపిణీ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే 4 దశల్లో ఇసుకనైతే పంపిణీ చేస్తారు. ఇక 4,50,000 ఇల్లు అంటే మొదటి విడతలో ప్రభుత్వం నిర్మించిన indiramma illu అయితే 4,50,000 అనమాట. ఇక 72,000 ఇల్లుకి ఆల్రెడీ అనుమతి పత్రాలు అయితే ఇచ్చారు. గణతంత్ర దినోత్సవం రోజున పత్రాలు పొందిన లబ్ధిదారులు ఇప్పటి వరకు అంటే ఇప్పటికిప్పుడు వీరు ఇళ్ల కోసమే 18 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక అయితే అవసరం అనమాట. ముందు వీరందరికీ కూడా ఇసుక అయితే పంపిణీ చేయాలి. సో ఈ విధంగా ప్రభుత్వం ఇసుక పంపిణీ చేసేందుకు అయితే సన్నాహాలు చేస్తుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.